మిత్రులారా నమస్తే. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. ఇవాళ పితృపక్షాలలో చతుర్దశి, భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు గల ఈ పక్షం రోజుల్నే పితృపక్షం, అపరపక్షం, మహాలయ పక్షంగా పిలుచుకోవటం పరిపాటి. ఈ సమయంలో పితృదేవతలకు సంబంధించినటువంటి వారిని స్మరించుకొని కర్మకాండలు నిర్వహించడం మన విద్యుక్త ధర్మం. ఎలా అయితే దేవతలను స్మరిస్తూ యజ్ఞయాగాదులు చేసి హోమాగ్ని మాధ్యమం ద్వారా హవిస్సులను సమర్పిస్తామో, ఫలితంగా దేవతలు తృప్తి చెంది మనల్ని ఎట్లా అనుగ్రహిస్తారో, అలాగే పితృదేవతలను స్మరించుకోవటం, వారికి ఈ కర్మకాండలు నిర్వహించటం వల్ల వారు తృప్తి పొంది మనల్ని అనుగ్రహిస్తారు. జీవి స్వర్గస్థుడైన తర్వాత పితృలోకాలకు వెళ్తుంది. వారి యొక్క కర్మ పరిపక్వమైతే మోక్షానికి వెళ్తుంది. కర్మ పరిపక్వము కానప్పుడు తిరిగి భూమిపైన దేహధారణ చేయాల్సి వస్తే తిరిగి దేహాన్ని ధరించి ఆ కర్మను పరిపక్వం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకొరకే పితృలోకములో ఉన్నటువంటి పితృదేవతలు ఊర్ధ్వరశ్మి ద్వారా ఈ పితృపక్షములో భూమిపైకి వ్యాపిస్తారు. ఈ పితృపక్ష సమయంలో మనం జలదానం, తిలదానం, జలతర్పణం, తిలతర్పణం, పిండప్రదానం, అన్నదానం, వస్త్రదానం, ఇలా ఆధ్యాత్మిక గ్రంథ పఠనం, ఇవన్నీ కూడా ఆ పితృదేవతలను తృప్తిపరచటానికి, ఫలితంగా వారి నుంచి అనుగ్రహాన్ని పొందటం కోసం. మానవ జన్మ ఎంతో దుర్లభమైంది. అందువల్లనే నిరంతరం ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మనం మన ధన్యవాదాలు అర్పిస్తాం. అయితే ఈ జన్మకు మూల కారణం భగవంతుడైనా ఆ మాధ్యమం మన యొక్క పితృదేవతలు, అంటే వారి ద్వారా మనం ఈ జన్మనెత్తాం. కాబట్టి పితృదేవతలను స్మరించుకోవటం, ఈ కర్మకాండలు నిర్వర్తించటం ఒక రకంగా మనం వారికి కృతజ్ఞతల్ని, ధన్యవాదాల్ని తెలియజేయటమే. మిత్రులారా, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో కొన్ని నామాల్ని పఠించుకొని పితృదేవతలకు ఉత్తమగతులు కలగాలని ఆ శ్రీమన్నారాయణుని మనసారా ప్రార్థిద్దాం. ఓం త్రిసామా సామగః సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృచ్ఛమశాంతో నిష్ఠా శాంతిః పరాయణః। శుభాంగః శాంతిదస్రష్టా కుముదః కువలేశయః। గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః। అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్ఛివః। శ్రీవత్సవక్షా శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాం వరః। శ్రీదః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః। శ్రీధరః శ్రీకరః శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయః। స్వక్షస్వంగస్యతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః। విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిచ్ఛిన్న సంశయః। ఉదీర్ణः సర్వతశ్చక్షుః అనీశः శాశ్వతస్థిరః। భూషయో భూషణో భూతిః విశోకశోకనాశనః। అర్చిష్మానర్చితः కుంభో విశుద్ధాత్మా విశోధనః। అనిరుద్ధో అప్రతిరథః ప్రద్యుమ్నో అమితవిక్రమః। కాలనేమి నిహాశౌరిః శూరः శూరజనేశ్వరః। త్రిలోకాత్మా త్రిలోకేశః కేశవః కేశిహా హరిః। కామదేవః కామపాలః కామీకాంతః కృతాగమః। అనిర్దేశ్య వపుర్విష్ణుః వీరో అనంతో ధనంజయః। బ్రహ్మణ్యో బ్రహ్మకృద్బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ వివర్ధనః। బ్రహ్మవిద్బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణప్రియః। మహాక్రమో మహాకర్మా మహాతేజా మహోరగః। మహాక్రతుర్మహాయజ్వా మహాయజ్ఞో మహాహవిః। స్తవ్యస్తవ ప్రియస్తోత్రం స్తుతస్తోతారణప్రియః। పూర్ణః పూరయితా పుణ్యః పుణ్యకీర్తిరనామయః। మనోజవస్తీర్థకరో వసురేతా వసుప్రదః। వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనాహవిః। సద్గతిः సత్కృతిः సత్తా సద్భూతిः సత్పరాయణః। శూరసేనో యదుశ్రేష్ఠः సన్నివాసः సుయామునః। భూతావాసో వాసుదేవः సర్వాసు నిలయో అనలః। దర్పః దర్పదో దృప్తో దుర్ధరోధాపరాజితः। విశ్వమూర్తిర్మహామూర్తిः దీప్తమూర్తిరమూర్తిమాన్। అనేకమూర్తిరవ్యక్తः శతమూర్తిः శతాననః।
ఏకోనైకః సవః కః కిం యత్తత్పదమనుత్తమం. లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. సువర్ణవర్ణో హేమాంగో వరాంగచ్చందనాంగది. వీరః విషమః శూన్యో ఘృతాశీరచలచ్చలః. అమానీ మానదో మాన్యో లోకస్వామీ త్రిలోకధృత్. సుమేధా మేధజో ధన్యః సత్యమేధాధరాధరః. తేజో వృషో ద్యుతిధరః సర్వశస్త్రభృతాం వరః. ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజః. చతుర్మూర్తిర్చతుర్బాహు చతుర్వ్యూహశ్చతుర్గతిః. చతురాత్మా చతుర్భావః చతుర్వేదవిదేకపాత్. సమావర్తో నివృత్తాత్మా దుర్జయో దురతిక్రమః. దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ. శుభాంగో లోకసారంగః సుతంతుస్తన్తువర్ధనః. ఇంద్రకర్మా మహాకర్మా కృతకర్మా కృతాగమః. ఉద్భవః సుందరః సుందో రత్ననాభः సులోచనః. అర్కో వాజసనః శృంగీ జయంతః సర్వవిజయీ.
మిత్రులారా, తర్వాతి నామాల్ని మరో వీడియోలో పారాయణం చేసే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.